IT grid కేసులో గుట్టు రట్టు చేసే దిశగా సైబరాబాద్ పోలీసులు అడుగులు వేస్తున్నారు. IT grid కి ప్రజల వ్యక్తిగత సమాచారం ఎక్కడి నుంచి వచ్చిందనే కోణంలో విచారణ కొనసాగిస్తున్నారు. ఈ మేరకు ఆధార్, ఎలక్షన్ కమిషన్, ఏపీ ప్రభుత్వాలకు సైబరాబాద్ పోలీసులు లేఖలు రాశారు. దీనికి సంబంధించిన వివరాలు తెలియజేయాలి అంటూ ఏపీ IT సెక్రటరీకి సైబరాబాద్ పోలీసులు లేఖ రాశారు. ఇదే సమయంలో అమెజాన్ సంస్థకు CrPC 91 కింద మరోసారి నోటీసులు జారీ చేశారు. విచారణ సందర్భంగా వెలుగు చూసిన అంశాలను బట్టి IT grid CEO Ashok తనతో పాటుగా 2 సర్వర్లు, 3 కంప్యూటర్లు, 2 హార్డ్ డిస్క్లు తీసుకువెళ్లినట్లుగా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పరారీలో ఉన్న అశోక్ ను పట్టుకునేందుకు 3 బృందాలను ఏర్పాటు చేసిన అధికారులు ఆచూకీ తెలియగానే అదుపులోకి తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు. డేటా చోరీ కేసుపై హైదరాబాద్ సిపి అంజనీ కుమార్ స్పందించారు. సేవామిత్ర యాప్ ద్వారా ఎన్నికల సరళిపై సర్వే చేస్తున్నారని తెలిపారు. క్షేత్రస్థాయిలో ఆధార్ నెంబర్, విద్య, సామాజిక వర్గం వివరాలు సేకరిస్తున్నారని వెల్లడించారు. క్షేత్రస్థాయిలో సేకరించిన సమాచారాన్ని IT grid పరిశీలిస్తోందని స్పష్టం చేశారు. సేవామిత్ర వెబ్సైట్లో బూత్ కన్వీనర్, డాష్ బోర్డు వివరాలు ఉన్నాయన్నారు. సర్వేయర్ల నుంచి సమాచారం టీడీపీ బూత్ లెవెల్ నేతలకు వెళుతుందన్నారు. IT grid సంస్థ తమ సర్వేయర్ల ద్వారా ఓటర్లకు ఫోన్ చేస్తున్నారని పేర్కొన్నారు. ఫోన్ చేసి ఏ పార్టీకి ఓటు వేస్తారని తెలుసుకుంటున్నారని వివరించారు.
IT grid company ద్వారా సర్వేలో ఎంతమంది సిటిజన్స్ పార్టిసిపేట్ చేశారు, ఈ ఎంటైర్ డేటా బ్యాంక్ ప్రస్తుతం మన దగ్గర లేవు. తర్వాత ఏ కంపెనీకి సబ్ లీజ్, సబ్ కాంట్రాక్ట్ ఇచ్చారు, ఎవరి దగ్గర మొత్తం డేటా ఉంది, these are all subject to be verified. మన ఇన్ఫర్మేషన్ ప్రకారం కొన్ని కేసెస్కి ఇన్ఫర్మేషన్ ఆఫ్ the complainant ప్రకారం వెరిఫై చేశాము. ఇదిలో there are some cases which are found missing. So definitely there is element of truth in the complaint. Now ఇదికి ఎంత క్వాంటిటీ ఎంత ఉంది, టోటల్ వాల్యూమ్ ఎంత ఉంది, that is subject matter of investigation, and all of us will sit together and further investigate under the guidance of ECI and also jointly with Cyberabad Police. ఇది కూడా ఇంపార్టెంట్ ఇష్యూ ఉంది. ప్రతి సర్వేలో ఒక వర్డ్ ఉంది, key person. Who is this key person? We have to identify, we have to check, we have to also question the key person. ఇది ఒక కోడ్ లాగే కనపడుతుంది.
Deletion ప్రాసెస్కి ఒక కింద లెవెల్లో ఒక ప్రాసెస్ ఉంది. మన అనుమానం ప్రకారం అంటే those who are not living and those who do not have a political preference అంటే their names will be deleted. At least in the next, in the 2-3 names which we have found, that appears to be true. Remaining ante we have to further investigate, go into the detail, and then only we can tell you.
హైదరాబాద్లో నేరం జరిగింది కనుక ఇక్కడే కేసు నమోదు చేశామని సిపి అంజనీ కుమార్ తెలిపారు. IPC 420, 490, 467, 446, 468, 471, 120B సెక్షన్ల కింద కేసులు నమోదు చేశామన్నారు. నిందితుడు అశోక్ ను త్వరలోనే పట్టుకుంటామని కూడా అన్నారు. ఈ మొత్తం వ్యవహారంలో ఓ కీలక వ్యక్తి ఉన్నారని, ఆ వ్యక్తిని కోడ్ భాషతో పిలుస్తారని, ఆ కోడ్ భాషను డీకోడ్ చేస్తున్నామని, ఆ కీలక వ్యక్తి ఎవరు అన్నది త్వరలోనే తేలుస్తామని సిపి అంజనీ కుమార్ స్పష్టం చేశారు.
ఇదిలో గవర్నమెంట్ డేటాకి ఏం లింక్స్ ఉన్నాయి, గవర్నమెంట్ డేటా ఎట్లా వచ్చింది, that is a different issue. Right now అంటే సర్వే ప్రకారం ఒక సిటిజన్కి పొలిటికల్ ప్రిఫరెన్స్ ఏముంది, ఏ పార్టీకి పొలిటికల్ ప్రిఫరెన్స్ ఉంది, and secondly whether the person is living in that area or not. That is why ఉద్యోగం కోసం చాలామంది హైదరాబాద్ వస్తున్నారు. Hyderabad is such a big city which gives employment to so many people from other states also. So the complainant Dasarath Ram Reddy says that they should not become victim. That is why they have given a complaint. So any subject matter of investigation undi. We will further go into the deep and verify everything. Survey all party paina undi, but preference ఇదిలో ఒక కాలం ఉంది, what is your preference in the forthcoming election, that is the key issue. అన్ని యాంగిల్ నుంచి వెరిఫై చేస్తాము. That is why నేను ఇప్పుడే మీకు చెప్పాము that we will bring it to the notice of Honourable Election Commission of India also, and under their guidance.